Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Welcome to my channel Mahesh Prasanna vlog.
మా వీడియోస్ ఎవరిని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియో చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.
అత్తకి హెల్త్ బాగాలేదని మెసేజ్ చేశారు కదా అత్త.
హెల్త్ బాగాలేదని మెసేజ్ చేసినారు కదా, అంటే సడన్గా ఎందుకు రావాల్సి వచ్చిందంటే అమ్మకి ఫస్ట్ ఏంటంటే బీపీ డౌన్ అయిపోయింది. సెకండ్ వన్ వచ్చేసి ఫిట్స్ అంటే వాయువు వచ్చేది కదా, దానివల్ల కొద్దిగా మూతి అలా వంకరగా వెళ్ళిపోయింది. అందుకని అక్కడుంటే మెడిసిన్ సెట్ అవుతుందో లేదో తెలియదు. ఇక్కడికి వచ్చిన ఇండియాకి వచ్చిందనుకో చూసుకొని సెట్ అయిన తర్వాతే బాగుంటుందని నమ్మకంతో వచ్చింది. ఇప్పుడేదో కొద్దిగా పర్లే, అందుకనే ఒక వన్ మంత్ టూ మంత్స్ ఉండి తర్వాత కాబట్టి నిదానం హెల్త్ బాగున్న తర్వాతే వెళ్తుంది. మానతకు మెసేజ్ చేసింది, అమ్మకి ఏమైంది మహేష్ అంటే, ఏమైంది తమ్ముడు ఎందుకు సడన్గా రావాల్సి వచ్చిందంటే ఇదే రీజను, ఫిట్స్ వచ్చింది అంటే బీపీ డౌన్ అయిపోయింది, అందువల్ల రావాల్సి వచ్చింది. అక్కడికైతే వన్ డే చూపించింది, కానీ అంటే అంతగా రికవర్ ఏం లేదు, చూపిలే రిజల్ట్. ఇక్కడికి వచ్చిన తర్వాత నాటు మందులు తింటున్నది, అందువల్ల కొద్దిగా పర్లేదు. అమ్మ బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నది?
ఇంకా వాడు పెట్టుకోవాలి.
నువ్వు కూడా పట్నే పాప బయలుదేరి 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 ఇవ్వు.
నరసింహ
సరే అలా అటైతే సరే.
మరి వచ్చాడు పక్క దిగమని చెప్పి బస్సు వచ్చి
బాడీ కొద్దిలే వచ్చి ఫోన్ చేయి. మధ్య
దానికి కూడా మళ్ళీ పిలిచాలా? సరేలే. చేదుగా ఉన్నది ఎట్టున్నదమ్మా?
ఎవరు నలుగురు అడిగితే ఒకటే పెట్టుకుంటే ఆడవుతుంది, ఒకనే కనిపెట్టుకుని.
నరసింహ నరసింహ
సరే టీ నేను అట్లా వచ్చా.
వీడియో ఎడిటింగ్ చేసుకుంటా ఉంటే దోశ బొజ్జు రమ్మని ఇట్ల కోసం చెనికాయ పొట్టు తీసేస్తాను. పాప నేను బాచపల్లి వీడియో ఆన్ చేసే తల్లికని, లేదంటే ఎరగ ఫోన్ రా అంది తీసేసి రాప చట్నీ చేద్దాం.
రమ్మంటావా వాళ్ళు? నీవే మీ అల్లుడు ఎవరు వచ్చున్నారని చెప్పి ఫోన్ చేసినప్పుడా సరిపడాలి కదా ఇక్కడ నేను.
ఇంటికన్నా పిల్లలు బండి నుంచి వస్తారు, రాయ రాయని భంగపడితే
వాళ్ళ ఆయన పోయినా డ్యూటీకా?
రాల.
అసలు రాలది. నేను రాను పోని చెప్పేదన్నా.
ఉంది ఉంది. ఈ ఎండకాలం చల్లగా వాళ్ళకి
ఆయన నరసింహ వస్తాడా బండ్ల, నరసింహ బండి ఎక్కడ
అయినా వాడు కనపడాడు బలకడే.
మా ఇల్లు మళ్ళీ కదా. మీ ఇంట్లో అసలు జ్యూస్ కానీ మంచిది కాదు మా ఇంటి అన్నం కూడా సరిగ్గా తినలే. ఇంటికి పోతాను అడిగిందా కానీ ఆయన అన్ని జ్యూసులు తెచ్చి తగలపోతే ఇప్పుడు అడుగుతున్నామంటే ఆయన అడిగింది కొట్టినట్టు జోకలు జోకలు పెట్టి ఎడుతున్నది. పాలు అసలు ముట్టుకోలే ముట్టుకోలే. పద్దున పాలు దగ్గర అట్లా తాగల. ఇవాళ కొంత దూరంగానే ఉంటున్నది.
ఇంకా చిన్న పోటుంది. ఏంది ఏడు బొమ్మంటారు మళ్ళీ
అడిగా
ఏలూరా?
ఏలూరు బొమ్మంటున్నారు.
ఏ పార్సల్ ఎక్కన్నా
కాదు, వచ్చింది నొప్పి వచ్చింది, మూత ఒకరు పెరకపోతుంది.
అనవసరంగా ఊరిలో వచ్చిందా నొప్పి వచ్చిందంటే వచ్చేసిందంటే
ఇక్కడ వాయిలా వాయిలా
అవును, సడన్గా వచ్చేసిందా?
దిగలేము ఎడం పక్క.
అంతా నీళ్ళు అంతా.
ఇక్కడ వాయిలే
ఇంక మొన్న ఆడికి పోయినావు, ఆదివారం పోయినావు, నిన్న వచ్చినావు.
కలిసి కలిగి బాబుదా.
కలిగిరి కాదు, ఇదేంది
ఏం చేస్తాను కెమెరాలో
పాపం పని ఎక్కువ కానీ పొద్దుటి నుంచి ఖాళీగా
ఎన్నికి మేము డబల్ కదా
లేదా అన్నం.
సాంబార్ చేసింది ఏదో ఒకటి.
అవన్నీ చూస్తాను. తిన్నాడా అన్నారు.
నా అది పెట్టమాకు, ఏంటి అది పెట్టమాకు.
ఏం
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ.
వీడియోలన్నీ తీయలేకపోతాను పొద్దున్న.
ఫోన్ చేస్తానే ఉంటాడు చేసేది. షూటింగ్ ఏమైనా పంపించారు మిమ్మల్ని అంటాడు.
ఈ పోయిన పెట్ట కొంచెం ఎక్కువ మంట వస్తుంది. ఏంది?
ఇది తీసి పక్క పెడతామంటే అయితే ఆ? ఇది ఆఫ్ చేసి చెప్తాను నేను.
మళ్ళీ తీసేయాలి వాళ్ళు చెప్పి వాళ్ళు పెద్దలు పెట్టదు.
పో పో.
ఈ ఫోటోలో ఎంత క్లారిటీ ఉన్నది సినిమా చూపిస్తుందా?
కానీ కూర్చో.
తిను నువ్వు కూడా.
నా జాగ్రత్త మధ్యన దాని చెప్తాను అయినా మధ్య.
సరే సరే సరే.
ఏంగా ఏందంటకా?
వదినా ఏమో కదా నాకు స్వామి.
ఏం పని అంటే
ఉంటారులే.
ఎక్కడ తీసుకొచ్చుకున్నా ఫ్యానా?
అలా
కరెంట్ ఆపోయింది. ఒక గంట రెండు గంటలు అయిపోతున్నారు.
ఓయమ్మా, ఇది పాడైంది.
చెడిపోయింది అది. గోవిందో చెడిపేసింది చెడిపేసింది. మా అత్త వచ్చేతలకి ప్రసన్న మమ్మీ చాలు చాలులే, ఎక్కువ తిరిగిపోతుంది. చూడ బాగుంది ఫ్యాను, ఇరగమొత్తేసింది. అబ్బా చీచి
అది విరిగిపోయింది.
నీ చేతిలో అస్సలు గమ్మనుండవు కదా, మొద్దే ఉండేట్టు నా చూడు. పాపం పొద్దుటి నుంచి వచ్చానే ఉన్నది పాపం పని. ఏమేమి తెచ్చింది అత్త?
పూలు
మా అత్త ఊరికాయ నుంచి వచ్చేటప్పుడు
పూలు
ఓకే
ఇవి
తర్వాత ఇవి దానిమ్మకాయలు అనుకుంటా
ఏంటి? దానిమ్మకాయలు
కదా,
రెడీగా ఉంటారు.
దానిమ్మకాయలు.
ఈ యాపిల్ కాయ అట్టా చూద్దాం.
ఇంకా ఈ ఆపిల్ కాయలు అవే పట్టులే పట్టు పట్టు చెయ్యే పట్టు చిన్నదాన చెయ్యే పట్టు.
బాగా భలే ఉంటాయి ఇవి.
అందుకని తీసుకోవచ్చు చిప్స్, ఇంకా బుడ్డ కార్యాలు, ద్రాక్ష,
బుడ్డకర ద్రాక్ష దో
అవన్నీ తినిన తర్వాత అరిగేదానికి.
ఇది ఎరగొట్టి పెట్టిన బాగా.
నీ చేతులు ఉండాలి సక్రంగా, ఎందుకు ఉండాలి చెప్పు, ఏదో ఒకటే.
ఇది మనం రిపేర్ చేయాలి.
ఏమే ఇప్పుడు తీసుకోవచ్చింది కదా, ఇవన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెడతారు. ఆయన పెడితే కరెంటు కూడా లేదు. దా బయట కూర్చుందరా, వేడి ఎక్కువగానే. అమ్మా ఏమే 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 పోనీలే బా, పొద్దుటి నుంచి పనులన్నీ చేసినావు, బయట కూర్చుందరా అంటే మూతి చూడు ఎట్లా కుక్క మూతున్నట్టు
ఫోన్ వచ్చింది.
తెలుసు.
నేను ఒకరు ఫోన్ చేసి ఎత్తాను మీరు ఫోన్.
ఎందుకు ఎత్తాలా?
అదేంటి?
మా ఇష్టం.
నేను వచ్చారేమో చూద్దాం వచ్చేది ఏమన్నారు?
ఎవరు ఎవరు చేసినారా?
చెప్పు, తిన్నావా?
తుషారా
హలో.
బా మా అత్త వచ్చిల్లా ప్రసన్నాన్ని పట్టలే ఇంక లేదే ఇంక లేదే.
నేనేమన్నా
అన్నం చూడు పొద్దున్నే మధ్యాహ్నం కూడా తినేస్తుంది ఒకటేసారి. ఇంకా తినవా? సేపు నువ్వు తింటా తినవా? కళ్ళు అమ్మో
ప్లేస్ లేదు ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్లో ఉంటా పా, ఫ్రిడ్జ్లో పెడేద్దా.
అంటే ఆయన బాత్రూంలో నీళ్ళు పోసుకుంటున్నాడు. తెలుసా?
చిన్న
ఏం తెచ్చుకోవచ్చు కవర్లా
పోతుంది ఇప్పుడు.
ఏమంత బాగా వచ్చిందా?
ఈరోజు సడన్ గా ఈ మేడంలో నరాల సందాల టిక్ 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 అని ఏం చేస్తుంది?
చెప్పరకా? అసలు నువ్వు పడిపోయి పోతావు నువ్వు చెప్పరు. మందు ఇచ్చే మూడు రోజులు లేయా అట్ట మందు అది. మనం వచ్చేప్పుడు ఏ ఎన్ని రోజులు ఏంది ఒక లిస్ట్ ఇచ్చారో దాని ప్రకారం మనం
గ్రేప్ జ్యూస్ నేను తాగినాను, కొద్దిగా తాగలేదు. తాగుపో భయ్యా, చూస్తున్నావా? తాగు, ఎనర్జీ వచ్చాది. భీమ్ మూట పట్టాలి ఇంట్లో పడుతురా. మాట మాట్లాడతావా? మళ్ళీ మాట్లాడతా. ఫస్ట్ భీమ్ మూట పట్టు చెప్పు.
ఓ ఎడ చేయాలి?
అవా లే భీమ్ మూట పట్టు.
బ్యాగ్లో
పడతాలే అమ్మా, పడతా, నువ్వు పట్టకాకు.
తాగిదండి.
తాగు, గ్లాసులో పోసుకొని ఎవరంతా
బ్యాగ్లో పోయింది.
ఫోర్ బాయ్.
ఏం బెహల్లత?
ఏమని చేస్తారు మీ గారు?
కంది బ్యాగ్, శనగ బ్యాగులు కాదు, కంది
ఇప్పుడు ఏమ్మా ఆయన అంత గడ్డికి పోయేసి వచ్చి అంత నీరసమన్నాడనే.
ఆయన ఒకడే ఆయన ఒకడే కోసుకొచ్చాడు అంతా. సోమ సోమ కోసాడు.
ఎక్కువ ఎవరికి వచ్చింది అడుగు.
అది ఆగు గెట్టు సో కోసాడు, లేకుంటే గెట్టు లేకుంటే అదే కోసుకున్నాడు.
నరసింహాని ఎక్కువగా వస్తుంది. బ్యాగ్ లేవంటే
ఏ నువ్వు వచ్చి చూసినా? నువ్వు వచ్చి చూసి నువ్వు చూసినా చూసినా చూసినట్టు మాట్లాడుతున్నావా?
నేను మీ మామ చెప్పొచ్చు కదా నువ్వు. నిన్న ఉన్నాయి అనుకున్నట్లే.
ఎవరా?
ఉన్నాయి ఇప్పుడు ఈడ ఈడ గోచ కాదు ఈడున్నలా.
బ్యాల్ లేవు, బ్యాల్ ఇచ్చినా ఇచ్చే సోరబోయ్ వచ్చే లేదంటే వస్తుంది రాదు.
బాగుంది నాకు,
లేదంటే వేడి నీళ్ళు కాగబెట్టేసి వాడికి ఇంకోరంత అతి తెలుగు పెరుగుతా తెలుగు పోయి పట్టు.
బాగుంది.
నీకొక్కదానికే ఎత్తి బుధాలు ఆడు దింపాడు గెట్టు మాలు ఎత్తుకొని పోకూడదు, బుధాన్ని ఎత్తుకొని
ఏలూరు
ఏలూరుకి.
పోవాలి.
అవును, నైట్ కూడా చెప్పింది.
ఏడకొద్దు, ఒక వారం చాలు, ఇంకేం వద్దు. మేము ఆ మందులు తినాలి, మందులు అవసరం లేదు. అడుగు పో అంటున్నాడు. ఏలూరు పో, బస్సుకు పోతా అంటే ఎందుకు బండి తీసుకొని పో అంటున్నాడు. బండి ఎందుకు
బండికి కారుకు బాడికి ఎక్కువ కదా.
ఆరు వేలు అవుతుందంట. ఎందుకు ఏలూరు పోయి ఆడ దిగితే ఆడ హాస్పిటల్కి చెప్పని చెప్పరల్లా.
ఏం వాళ్ళ అడ్రస్ అడగాలి, చెప్పమంటే చెప్తారా లేదంటే ఎట్లా.
అడ్రా
ఉండు ఈ ఈ కొద్ది ఒక వారం వాడు ఈ మందులా.
చెప్పు ఎత్తుకొని పోయాను.
మాకి దోశ పెట్టాలా? మాకి
అరే అది పట్టు
మాకి దోశ పెట్టాలండి.
అమ్మ పెడతాలే.
నేనే పెట్టాలి.
పో పెట్టుకో మరి పెట్టచ్చు.
ఫ్యాన్ తరా ఫ్యాన్ దా.
ఎవరా నాయనా? అయ్యా సిటీ వెళ్ళి మెడకాయలు తీసుకొని రాలే.
ఇవేమి చెప్పిన మాట అనుకున్నావు నువ్వా?
ఇదో కనుక్కోసుకో, చెవులు వేసుకో.